మరి కాసేపట్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అమరావతి వెళ్లనున్నారు. 4 రోజులుగా హైదరాబాద్ లోనే పవన్ ఉన్నారు. బీజేపీ హైకమాండ్ నుంచి సమాచారం రాగానే ఢిల్లీ వెళ్లేందుకు 4 రోజుల నుంచి హైదరాబాద్ లో పవన్ సిద్ధంగా ఉన్నారు. ఉభయ గోదావరి జిల్లాల పర్యటన తర్వాతే పవన్ ఢిల్లీ పర్యటన ఉంటుందని జనసేన వర్గాలంటున్నాయి. ఇక మరి కాసేపట్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అమరావతికి వెళ్లనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ మనకు అందిస్తారు. రవిచంద్.
సుమన్, 4 రోజుల క్రితం ఆయన హైదరాబాద్ బయలుదేరి వెళ్లారు. పవన్ కళ్యాణ్ ఢిల్లీ నుంచి రమ్మంటారని ఒక సూచన వచ్చింది. హైదరాబాద్లో అందుబాటులో ఉండమని ఢిల్లీ high command, BJP high command చెప్పిన నేపథ్యంలో 4 రోజుల నుంచి కూడా ఆయన వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే అంతకు ముందే చంద్రబాబు కూడా ఏదైతే అమిత్ షాని కలిశారు, అమిత్ షాని కలిసి వచ్చాక చంద్రబాబుతో పవన్ కళ్యాణ్ భేటీ అవుతారనుకున్నప్పటికి కూడా ఆ భేటీ అయితే జరగలేదు. అయితే ఇరువురి మధ్య ఫోన్ ద్వారా సంభాషణ జరిగినట్టు ఆ పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. బీజేపీ హైకమాండ్ మాత్రం కొంత బిజీగా ఉన్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ని పిలవలేకపోయారు. వీలైనంత త్వరలోనే బీజేపీ హైకమాండ్ నుంచి పవన్కి కబురు వస్తుంది, అప్పుడు ఢిల్లీ వెళ్తారని చెప్తున్నారు. ఈలోపే పవన్ కళ్యాణ్ కూడా ఖాళీగా ఉండటం ఎందుకని ఉభయ గోదావరి జిల్లాల పర్యటన అయితే పెట్టుకున్నారు. ఉభయ గోదావరి జిల్లా పర్యటన 14వ తారీఖు నుంచి ఆయన పెట్టుకున్నారు. పార్టీకి సంబంధించిన అంతర్గత సమావేశాల నేపథ్యంలో ఇమీడియట్గా ఆయన మరలా అమరావతికి మరి కాసేపట్లో చేరుకుంటున్నారు. ఈ రాత్రి రేపు కూడా ఆయన 2-3 రోజులు ఏదైతే నాయకులతో సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే ఆయన పార్టీకి సంబంధించిన క్యాండిడేట్స్ విషయంలో కూడా ఆయన నేతలందరితో కూడా చర్చిస్తున్నారు. అభ్యర్థులను ఏకాభిప్రాయం దిశగా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు, నేతలతో చర్చిస్తున్నారు. అదేవిధంగా టీడీపీతో కూడా చర్చల విషయం కావచ్చు, అభ్యర్థుల ఎంపిక సంబంధించి కూడా టీడీపీ నేతలతో కూడా చర్చిస్తున్నారు. కొంతమంది టీడీపీ సంబంధించిన నేతలు కూడా హైదరాబాద్లో పవన్ని కలిశారు. అయితే ఢిల్లీలో బీజేపీ వ్యవహారం సంబంధించి కూడా చంద్రబాబు అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఎప్పటికప్పుడు ఫోన్ ద్వారా చర్చించుకుంటున్నారు. ఢిల్లీలో జరిగిన పరిణామాలను కూడా చంద్రబాబు వివరించారు. అయితే ఎన్డీఏ పక్షాల సమావేశం 2-3 రోజుల్లో జరిగే అవకాశం ఉంది. ఆ సమావేశం అయిన తర్వాత మరోసారి వీరిద్దరికీ కూడా కబురు వచ్చే అవకాశం ఉంది, చంద్రబాబు పవన్ కళ్యాణ్. అప్పుడు వీరిద్దరు కూడా ఢిల్లీ వెళ్తారు. అప్పుడు పొత్తుల వ్యవహారం సంబంధించి ఒక క్లారిటీ కూడా వస్తుంది. ఈలోపే రాష్ట్ర బీజేపీ నాయకత్వాన్ని కూడా ఏదైతే బీజేపీ హైకమాండ్ ఢిల్లీకి పిలిచింది అనే సమాచారం వస్తుంది. నేపథ్యంలో ఢిల్లీకి రాష్ట్రానికి సంబంధించిన ఆ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా ఢిల్లీ వెళ్ళి బీజేపీ పెద్దలను కలిసే అవకాశం ఉంది. ఆ తర్వాత వీరిని కూడా పిలిచిన తర్వాత మొత్తానికి ఒక క్లారిటీ అయితే అక్కడ వస్తుంది. ఆ తర్వాత చర్చల ప్రక్రియ మొత్తానికి ఆంధ్రప్రదేశ్కి మారుతుందని చెప్పి ఆ పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఏదైనా పవన్ కళ్యాణ్ మాత్రం గత 4 రోజులుగా కూడా ఆ బీజేపీ హైకమాండ్ పిలుపు కోసం ఆయన హైదరాబాద్లో ఎదురు చూశారు. మరి కాసేపట్లో ఆయన ఆంధ్రప్రదేశ్కి అమరావతికి రాబోతున్నారు. మంగళగిరి కేంద్ర కార్యాలయంలో పలువురు నేతలతో కూడా ఆయన చర్చించబోతున్నారు. ఇప్పటికే పార్టీకి సంబంధించిన అభ్యర్థుల ఎంపికపై ఆయన సుదీర్ఘ కసరత్తు చేస్తున్నారు. వివిధ సర్వేల ఏజెన్సీల నుంచి వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం ఆయన అభ్యర్థుల్ని ఎంపిక చేస్తున్నారు. ఏదైతే టీడీపీ జనసేన పొత్తులో భాగంగా సీట్ల కేటాయింపు ప్రకటన కూడా చేయాలనుకున్నప్పుడు కూడా బీజేపీ మధ్యలో ఎంట్రీతో ఆ ప్రక్రియను కొంత వాయిదా వేసుకున్నారు. సుమా,
రవిచంద్, అంటే పొత్తులపై ముగ్గురికి అవగాహన వచ్చింది అనుకోవచ్చా?
అంటే పొత్తులపై మానసికంగా మూడు పార్టీలు కూడా సిద్ధమయ్యాయి. ఎందుకంటే చంద్రబాబు ఎప్పుడైతే అమిత్ షాని కలిశారో అప్పుడే మూడు పార్టీలు ఏదైతే టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూడా కలిసి ముందుకు వెళ్లాల్సిన మానసికంగా సిద్ధమయ్యాయని చెప్పుకోవచ్చు. అయితే సీట్ల ప్రక్రియకి సంబంధించి కొంత చర్చలు జరగాల్సి ఉంది. ఎందుకంటే బీజేపీ కూడా, రాష్ట్ర బీజేపీ కూడా కొన్న సీట్లు అయితే ఆశిస్తుంది. ఆ సీట్లకు సంబంధించి వారి అధిష్టాన వర్గానికి ఒక ప్రతిపాదన పెడతారు. అప్పుడు సీట్లు ఈ కూటమిలో భాగంగా ఎన్ని సీట్లు కోరవచ్చు అనేది ఒక క్లారిటీ వస్తుంది. అప్పుడు చంద్రబాబుతో పవన్ కళ్యాణ్తో కూడా వారి కమిటీ ఏదైతే బీజేపీ జాతీయ కమిటీ ఒకటి ఏర్పాటు చేస్తుంది. జాతీయ పార్టీ ఎవరైతే ఢిల్లీ పెద్దలు ఒకరిద్దరు ఉండే అవకాశం ఉంది, రాష్ట్ర నాయకత్వం నుంచి ఒకరిద్దరు ఉండే అవకాశం ఉంది. వీరంతా వచ్చి చంద్రబాబు పవన్ కళ్యాణ్తో సీట్ల ప్రతిపాదనలు ఇస్తారు. చంద్రబాబు కూడా ఎంతవరకు సీట్లు ఇవ్వచ్చు అని పవన్ కళ్యాణ్ కూడా వీరంతా కూడా డిసైడ్ చేస్తారు. అప్పుడు ఎవరెన్ని సీట్లలో పోటీ చేస్తారనేది ఒక క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత మేనిఫెస్టోలో కూడా బీజేపీ కూడా ఇప్పుడు పొత్తులో భాగంగా చేరుతుంది కాబట్టి ఆ బీజేపీ అభిప్రాయాలను కూడా మేనిఫెస్టోలో ఏ అంశాలు తీసుకురావాలనేది బీజేపీ అభిప్రాయాలను కూడా టీడీపీ తీసుకుంటుంది. అంటే కొంత సమయం అయితే పడుతుంది. మొత్తానికి ఒక 10 రోజుల వరకు ఈ ప్రక్రియ అంతా పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నికల షెడ్యూల్ కూడా కొంత మార్చి సెకండ్ వీక్ వస్తుందేమో అనే అనుమానాన్ని అయితే ఈ పార్టీలు అయితే వ్యక్తం చేస్తున్నాయి. అందువల్ల ముందుగా ఈ పార్టీలు మూడు పార్టీల మధ్య కోఆర్డినేషన్ కోసం అయితే ప్రయత్నిస్తున్నారు. ఏదైతే ఢిల్లీ ఒకసారి ఎన్డీఏ పక్షాల సమావేశం 1-2 రోజుల్లో జరుగుతుంది. అప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ మరోసారి వారు ఢిల్లీకి ఆహ్వానిస్తారు. ఆ తర్వాత మాత్రమే సీట్ల వ్యవహారంపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సుమా,
రవిచంద్, అంటే జనసేన పార్టీ కార్యకర్తలకు, నేతలకు ఈ పొత్తులకు సంబంధించి జరిగిన డిస్కషన్ కావచ్చు, ఇదంతా వారికి వివరించే అవకాశం ఉందా పవన్ కళ్యాణ్ వారితో మాట్లాడి?
అంటే ఇప్పుడు వరకు కూడా పవన్ కళ్యాణ్ చాలా ఊహాత్మకంగా ముందుకు పోతున్నారని చెప్పుకోవచ్చు. నిన్న కూడా కార్యకర్తలకి ఒక బహిరంగ లేఖ రాశారు, పార్టీ నేతలకు కావచ్చు. విశాల ప్రయోజనాల దృష్ట్యానే పొత్తులో ముందుకు పోతున్నాం, ఏదైతే జగన్ రహిత ఆంధ్రప్రదేశ్ కావాలని కూడా పలుసార్లు ఏదైతే పవన్ కళ్యాణ్ అందరికి కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కావచ్చు, ఆ పార్టీ నేతలు కూడా విజ్ఞప్తి చేశారు. ఈ నేపథ్యంలో కొన్ని చోట్ల కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సీట్ల సర్దుబాటు సంబంధించి ఇది మంచిది కాదు, ఓవరాల్గా కూటమికి నష్టం చేస్తుందని పవన్ కళ్యాణ్ భావించారు. ఇప్పటికే ఆ పార్టీకి సంబంధించిన ఎవరైనా సరే పొత్తులపై కావచ్చు, కొన్ని సీట్లపై అభ్యంతరాలు ఉంటే ఆ పార్టీ రాజకీయ కార్యదర్శి హరిప్రసాద్తో మాట్లాడుకోవాలని కూడా పవన్ కళ్యాణ్ నిన్న చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో పార్టీలో తనకి దగ్గరగా ఉన్న నేతలందరూ కూడా ఎప్పటికప్పుడు ఆయన సమాచారాన్ని ఇస్తున్నారు. ఎందుకంటే పొత్తులపై ఏదైనా విషయం ఉంటే కనుక డైరెక్ట్గా తనతో కానీ తన రాజకీయ కార్యదర్శి కానీ చెప్పాలి, మీడియాతో ఎక్కడ మాట్లాడవద్దని పవన్ కళ్యాణ్ ఇప్పటికే చెప్పడం జరిగింది. ఏదైతే ఢిల్లీ పరిణామాల్లో మొత్తం కూడా చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఫోన్ ద్వారా మాట్లాడారని కూడా తెలుస్తుంది. ఈ అన్ని అంశాలు కూడా తను కలిసిన నేతలకి చెప్పే అవకాశం ఉంది. అయితే ప్రత్యేకంగా కార్యకర్తల సమావేశం కావచ్చు, నేతల సమావేశం అయితే పవన్ కళ్యాణ్ అయితే పెట్టుకోలేదు. ఎందుకంటే ఆయన అభ్యర్థుల ఎంపికపై చాలా బిజీగా ఉన్నారు. ఎందుకంటే తన కోటాలో వచ్చే సీట్లకి సరైన అభ్యర్థులు, ఆర్థికంగా బలమైన అభ్యర్థులు కావచ్చు, ప్రజల్లో పలుకుబడి ఉన్న అభ్యర్థుల కోసం ఆయన చూస్తూ ఉన్నారు. అదేవిధంగా సామాజిక సమీకరణాలు కూడా ఆయన ప్రయత్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన కొంత బిజీగా ఉన్నారు. ఈ రోజు కూడా వచ్చిన తర్వాత కొంతమంది అభ్యర్థులతో విడివిడిగా మాట్లాడుతూ ఉంటారు. మొత్తానికైతే పొత్తుల విషయంలో పవన్ కళ్యాణ్ గతంలో కూడా చెప్తున్నారు, కొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుంది, సీట్లు ఎన్ని తీసుకున్నా కానీ అన్ని గెలిచే విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పి ఆ పార్టీ నేతల్ని మానసికంగా కూడా చాలా రోజుల నుంచి సిద్ధం చేస్తున్నారు. దానిలో భాగంగానే ఇప్పుడు పొత్తులపై చంద్రబాబుతో ఆయన అంతర్గతంగా మాట్లాడతారు తప్పించి బహిరంగంగా పొత్తులపై ఎటువంటి వ్యాఖ్యలు చేయము అని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా చెప్పారు. గౌరవప్రదమైన సీట్లు తీసుకుంటామని కూడా గతంలోనే చెప్పారు. ఆ విధంగా ఆయన కార్యాచరణతో ముందుకు పోతున్నారు. సుమా.
Thank you Ravichand.